నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో మరికొద్ది రోజుల్లోనే ఎన్నికల సంగ్రామం ప్రారంభం కానుంది. ఎన్నికల సంఘం ఇప్పటికే ఎన్నికలకు ఏర్పాట్లు చేసింది. అయితే ఈసారి ఎన్నికలు సీఎం జగన్మోహన్ రెడ్డికి, మాజీ సీఎం చంద్రబాబు నాయుడికి చాలా ప్రతిష్టాత్మకం కానున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో గత ఏడాది తెలంగాణలో ఎన్నికలు జరిగాయి. అధికార మార్పిడి జరిగింది. 10 ఏళ్లు పాలించిన BRS పోయి తెలంగాణలో Congress అధికారంలోకి వచ్చింది. ప్రభుత్వ వ్యతిరేకత లేదని అప్పటి పాలకపక్షం ఎంతో ధీమాగా ఉండేది. కానీ ప్రజలు మాత్రం మార్పు కోరుకున్నారు. ఇప్పుడు ఏపీ వంతు వచ్చింది. ఏపీలోనూ ఇలాంటి తీర్పు రావడం ఖాయంగా కనిపిస్తుంది. ఏపీలో గత 5 ఏళ్లుగా వైసీపీ ప్రభుత్వం ఉంది. ప్రజలకు తామిచ్చినన్ని సంక్షేమ పథకాలు గతంలో ఏ ప్రభుత్వం ఇవ్వలేదని సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలో చెబుతూనే వస్తున్నారు. అంతేకాదు, త్వరలో రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తానని, అది కూడా తనకెంతో ఇష్టమైన విశాఖ నుంచి అంటూ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. సర్వేలు, ప్రజానాడి మాత్రం జగన్ విశ్వాసం పైన నీళ్లు చెల్లుతున్నాయి. అంతేకాదు, నిన్న కాక మొన్న జగన్ మాజీ స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్ జగన్ దారుణంగా ఓడిపోతారని చెప్పేశారు. అయినా తాను మరోసారి ఏపీకి సీఎం కాబోతున్నానని జగన్ విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. ఆయన నేల విడిచి సాము చేస్తున్నారా, నిజంగా ఏపీలో అలాంటి పరిస్థితులు ఉన్నాయా అని అంతా ఆలోచిస్తున్నారు. తాజాగా విశాఖలో జరిగిన ఏపీ డెవలప్మెంట్ సదస్సులో సీఎం జగన్ ప్రసంగించారు. వచ్చే ఎన్నికల అనంతరం వైజాగ్ నుంచి పరిపాలన సాగిస్తానని, మళ్లీ గెలిచి వచ్చాక వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తానన్నారు. విశాఖ అభివృద్ధికి అన్ని విధాలుగా కట్టుబడి ఉంటామని, వైజాగ్ను పాలనా రాజధానిగా చేయడం వెనక తన వ్యక్తిగత స్వార్థమేమీ లేదన్నారు. అంతేకాదు, అమరావతిని అటకెక్కించిన జగన్ అమరావతిలో కనీస మౌలిక సదుపాయాలు లేవని చెప్పడం ఆశ్చర్యం కలిగిస్తుంది. అమరావతిలో 50,000 ఎకరాలు మాత్రమే ఉంది. అమరావతిలో 1,00,000 కోట్ల పెట్టుబడి ఎలా సాధ్యం అంటున్నారు. ఉత్పత్తి రంగంలో దేశంలోనే ఏపీ మెరుగ్గా ఉందని, అభివృద్ధిలో విశాఖ నగరం దూసుకెళ్తుందంటున్నారు జగన్. గత 5 ఏళ్లలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాం. ఏపీలోని తలసరి ఆదాయం పెరిగింది. ప్రతి సంక్షేమ పథకాన్ని పారదర్శకంగా అమలు చేస్తున్నాం. డీబీటీ పద్ధతి ద్వారా నేరుగా లబ్ధిదారులకు నగదు అందజేస్తున్నాం. ఏపీలో మహిళా అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. అంతేకాదు, బెంగళూరు కంటే వైజాగ్లో సదుపాయాలు మెరుగ్గా ఉన్నాయని జగన్ ఏ ప్రాతిపదికను చెప్తున్నారో ఎవరికీ అర్థం కావటం లేదు.
ఏపీ సీఎం జగన్ వైఖరి ఎప్పుడూ ఆత్మస్థుతి పరనింద తరహాలోనే ఉంటుంది. తాజాగా ఏపీకి తానేం చేయబోతున్నానో చెప్పడం మానేసి కొన్ని మీడియా సంస్థలు ప్రభుత్వంపై బురద జల్లుతున్నాయంటూ పాడిందే పాటరా పాచిపళ్ల దాసరి అన్నట్టుగా ఆయన ప్రసంగం సాగింది. మీడియా సంస్థలు ప్రతిపక్షానికి లబ్ధి కలిగించేలా కథనాలు ఇస్తున్నాయని, నాయకుడి ఆలోచన తప్పుగా ఉంటే అభివృద్ధి చెందదన్నారు. కొందరి స్వార్థ ప్రయోజనాల వల్ల విశాఖ ప్రయోజనాలు దెబ్బతింటున్నాయంటున్నారు. అయితే ఎన్నికల టైంలోనే జగన్కి విశాఖపై ప్రేమ పుట్టుకు రావడం పైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విశాఖ అంటే వైసీపీ నేతలకు ఒక బంగారు గుడ్లు పెట్టే బాతు. కనిపించిన ప్రతి స్థలాన్ని కబ్జా చేయటం, అడ్డొచ్చిన వారిని బెదిరించడమే పని. కన్నేసిన స్థలం ఇవ్వకుంటే కిడ్నాప్లే. తాము చెప్పింది చేయకపోతే, తమ దందాకు అడ్డొస్తే ఎలాంటి అధికారనైనా అడ్డు తొలగించటమే. ఇంతకు మించి విశాఖ నగరం అంటే గుర్తొచ్చేది ఏం లేదంటున్నారు జనం. అసలు ఇప్పుడున్న పరిస్థితుల్లో రెండోసారి జనం జగన్కి అవకాశం ఇస్తారా? ఏపీలో జనం పల్స్ ఎలా ఉందో అర్థం చేసుకోకుండానే తన బ్లూ మీడియాలో ఏం చెబితే అదే ప్రజా అభిప్రాయం అన్న రీతిలో జగన్ ధోరణి కనిపిస్తుంది అంటున్నారు. ఎన్నికల్లో విజయం పైన జగన్ది విశ్వాసం కాదని అతి విశ్వాసం అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.